Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఇటువంటి గాథలు గీతా లక్షణంతో ఉంటాయి. అంటే నిత్యం పారాయణ రూప రూపగానంగా ఉంటాయి. చిన్నదిగా ఉంటుంది. మనమే అర్ధరూపంగా విపులీకరించుకొనవలసి ఉంటుంది. దీన్నే గీతి సాహిత్యం అంటారు. రామాయణ భారతాదుల్లో కొన్ని వందల గీ గీతాలున్నాయి. గీత సాహిత్యం అంతటిలోనూ భగవద్గీతయే పెద్దది. అటువంటి ఒకానొక గీతిని కండు మహర్షి ఒక రాజుకు వినిపించి ఆ రాజును శరణాగత పారాయణుగా చేశాడు. ఈ గీతి కూడా ఆయన స్వీ స్వీయోపదేశం కాదు. అందుకే పురాగీతాం అన్నారు. ఋక్ సామవేదాంతర్గత ప్రకాశమాన విషయం అది ఇలా గేయమైనది అని భావం. ఆ విధంగా శృతివాక్యానుసారం అనుసరణంగా కండు మహర్షి చెప్పిన విషయాన్ని గురువుల వలన వినిన శ్రీరాముడు జ్ఞాపకం చేసుకుని వినిపిస్తున్నాడు. బద్ధాంజలి పుటం అంటే రెండు చేతులు జోడించి వచ్చిన వాడిని కాదనకూడదట. ఎందుకంటే అంజలి ముద్ర ఉన్నదే అది తంత్రమందు గొప్ప ముద్ర అని శాస్త్రవాక్కు. ఆ ముద్రతో ధ్యానిస్తే దేవతానుగ్రహమే శీఘ్రంగా కలుగుతుంది అంటూ ఉంటే చేతులు జోడించి మన ముందున్న వాని కాదంటే ఆ ముద్రతత్వాన్ని తిరస్కరించిన వాళ్ళమవుతాం. కేవలం అంజలి ఘటించడమే కాదు, అంజలించిన అంజలించి వేలాకోళంగా మాట్లాడవచ్చు. అది కాదు దీనం, కార్పణ్య కార్పణ్యోతన అవస్థ అది కనపడటం. అంజలించనవసరం లేదు, దీనత్వం అవసరం లేదు. కానీ యాచ యాచంతం శరణాగతి రక్షక స్థలానికి వచ్చి శరణాగతిని పొందటం. ఈ లక్షణాలతో ఉన్నవాడు సత్శత్రు సత్శత్రువు అయినా చంపకూడదు. విభీషణుడు అన్ని లక్షణాలతో ఉన్నవాడు, శత్రుబంధువు కాని సత్శత్రువుడు కాడు. అంతేకాదు, ఆర్తః తన అభిమతం నెరవేరడానికి జరుగుతున్న విలంబనాన్ని కూడా సహించలేని తీవ్ర స్వభావం కలవాడు. దృప్తః విలంబన అవిలన అవిలంబనాలను లెక్క చేయక ఫలమందు మాత్రమే ఆసక్తి కలవాడు. ఇదే ముముక్షు పక్షంలో అయితే సంసార జుగుప్సను పొందటంలో దేహనివృత్తి కాముడు మాత్రమే అయి ఉంటాడట. ఈ లక్షణాలతో శరణాగతోస్మిన్ అంటాడు. కనుక అటువంటి వాడిని ప్రాణపరిత్యాగం చేసైనా రక్షించాలి. శరణాగత రక్షణం చేయకపోతే ప్రత్యువాయుముంది. ఏ కారణం చేతనైనా అంటే భయం చేత వీడికి రక్షణ ఇస్తే వాడి వలన ఏమి వస్తుందో అని కానీ, మోహం చేత శాస్త్రార్థ అప అపరిజ్ఞానం వలన స్థిర నిర్ణయం చేసుకోలేకపోవటం వలన కానీ, కామం వలన కానీ, తనకున్న స్వేచ్ఛా ప్రవృత్తి చేత కానీ, లేక అవతలి వాని నుండి ఏదో ఆశించి వీడిని వదిలివేయడం వలన కానీ, యథాశక్తిగా స్వస్వయాహ సంపాదన స్వకీయ ద్రవ్య దానాదుల చేత శరీరత్యాగ పరిత్యయము ఉపాయాదుల చేత రక్షింపకుంటే అది ప్రత్యువాయుహేతమవుతుంది. కేవలం పరలోక బాధకమే కాదు, ఇహలోకంలో కూడా సర్వజనుల చేత నిందింపబడే స్థితి వస్తుంది. ప్రభుత్వాలకు మద్దతు మద్దతిస్తామంటూ వచ్చి అక్కడ తమ కాము కామములు నెరవే నెరవేరలేదనే అంతర్గ ఆంతరంగిక నేరంతో ఆ మద్దతును ఉపసంహరించి ఆ ప్రభుత్వాలను చంపడం ఉందే, అది కూడా ఇలాంటిదే. కనుక వీరికి పర పరంలో మంచినీళ్లు పుట్టవు, ఇహంలో ప్రజలు అసహించుకొని వీళ్ల ముఖం చూడడానికి ఇష్టం ఇష్టము పడరు. శరణాగత పరిపాలనము లేకపోవడం అనేది కేవలం ఐహిక అనర్థహేతువు మాత్రమే కాదు. అరక్షకుడైన వాడు యువతల వాని యొక్క ఎన్నో జన్మల సుకృతాన్ని కూడా మోస్ మోసుకుపోతాడు. ఆ రీతిగా శరణ్యాన్ని యొక్క శరణ్యుని యొక్క సకల సుకృతములు నాశనమైపోతాయి. ప్రసన్నుడైన వాని రక్షింపకపోతే ఇంత మహాదోషముంది. అట్టి కర్మ నర అట్టి కర్మ నరకహేతువు దుష్కర్ దుష్కర్తికరము అవుతుంది. శరణాగతుడు శరణ్యుని యందు ఏ బలవీర్యాలను చూ చూసి వచ్చి ఆశ్రయించాడో ఆ బలవీర్యాలు కూడా నశించిపోతాయి. అందువలన ధర్మిష్టము, యశస్కరము, స్వర్గ స్వర్గఫలదము, యథార్థము అయిన కండు మహర్షి ఉత్తమ ఉపదేశాన్ని నేను అనుసరిస్తాను. అలాగే కండుగాథ ముఖంగా స్మృతిని కపో కపోత దృష్టాంతంగా శిష్టాచారాన్ని ప్రతిపక్ష నిరసన పూర్వకంగా స్వప్రియత్వాన్ని సూచించిన రామచంద్రమూర్తి ప్రపన్న రక్షణ రూప పర పరమధర్మాన్ని ప్రతిపాదిస్తున్నాడు. స్వకృదేవ ఒక్కసారే శాస్త్రార్థం చేయటంలో అనేక వృత్తులు ఉంటాయి. ఈ ఉపాయం చేత రక్షింపవచ్చు, ఈ ఉపాయం చేత రక్షింపవచ్చు అని ఇలా ప్రవృత్తి యందు ఆ వృత్తుల అవసరం లేదు. అందుకని ఒక్కసారి ప్రసన్నుడై నేను నీవాడిని, ఇంకెవడి వాడిని కాను అనే భావంతో యాచిస్తే అలా యాచించిన సర్వభూతములకు అంటే ఏ ప్రాణికైనా, అనగా కిరాతునికైనా, కాకికైనా, గ్రద్దకైనా, కిరాతైన స్త్రీకైనా, కోతికైనా, రాక్షసునికైనా, ఏ ప్రాణికైనా అభయం ఇస్తాను. ఇది నా వ్రతం. అంటే ఏ దశలోనూ ఈ లక్షణాన్ని విడిచిపెట్టను. వాడిని తీసుకునిరా.
అభయదానం చేస్తాను. ఆ వచ్చేవాడు విభీషణుడైనా సరే, వాడి వెనుక రావణ్ రావణుడైనా సరే. సుగ్రీవుడు శ్రీరామవాక్యాన్ని విన్నాడు. రామచంద్రమూర్తి యందు సౌహార్దం తెలిసింది. దాని వలన అతని మనస్సు ప్రచోదనాన్ని పొందింది. హే ధర్మజ్ఞ అంటే ఓ ధర్మతత్వ సూక్ష్మజ్ఞాని, అటువంటి నీ ధర్మానుష్ఠానమందు ఆశ్చర్యమేముంది? హే లోకనాథ అంటే లోకమందలి సర్వులకు నీవు నాథుడవు, సర్వులు నీకు భృత్యులు. అటువంటి నీ భృత్య సంరక్షణ ఆశ్చర్యమేముంది? హే సుఖావహ అంటే పొందబడిన సమస్త కామముల చేత సర్వ ప్రయోజనములు నెరవేరే స్థితి అందున్న సర్వ సుఖస్వరూపుడవైన నీవు శరణాగతులమైన మాయందు సుఖాన్ని కలిగించటంలో ఆశ్చర్యమేముంది? ఓ పూజ్యుడా, నీవు సత్వవంతుడవు, సత్ప సత్పథమందే ఉండేవాడివి, అందుకనే అలా మాట్లాడుతావు. నా అంతరాత్మ కూడా అంటే నా మనస్సు కూడా ఈ విభీషణ పరిశుద్ధుడు అనే చెబుతోంది. అయినా అనుమాన భావం వలన పరీక్షింపబడ్డాడు కనుక అతడు ఇకపై మాతో సమానుడు, కనుక అతనితో సఖ్యత్వాన్ని పొందవలసినది అని సుగ్రీవుడు ప్రార్థించి విభీషణుని తీసుకుని రావడం కోసం గబగబా వెళ్ళాడట. గరుత్మంతుడు దేవేంద్రునకు ఎదురు వెళ్ళి తీసుకుని వచ్చినట్లు సుగ్రీవుడు చెప్పాడు. వెంటనే భక్తులు అనుచరులు అయిన నలుగురు రాక్షసులతో విభీషణుడు కత్పాతవా కత్పాతవని ఆకాశం నుండి నేల మీద పడ్డాడట. దిగలేదు. దిగే ఆలస్యంలో ఏ మార్పు వస్తుందో అని ఒక్కసారి దుమికినట్లు పడ్డాడు. నలుగురు రాక్షసులతో శ్రీరామచంద్రమూర్తి పాదాలపై పడ్డాడు. సావయవ అంటే కరచరణాలతో సంపూర్ణ సాష్టాంగ నమస్కార రూపశరణం పొందాడు. శరణాగతుడే మాట్లాడుతున్నాడు. నేను రావణుని తమ్ముణ్ణి, వాని చేత అవమానింపబడ్డాను. సర్వభూతములకు శరణ్యములైన మిమ్ము శరణు పొందుతున్నాను. లంకను వదిలిపెట్టాను. లంకలో ఉండే మిత్రులను, నా సంబంధ ధనాలను కూడా వదిలిపెట్టి వచ్చాను. ఇకపై నా రాజ్యం నీ ఆధీనం. రాజ్యం ఎక్కడిది అంటే నీవెలాగూ రావణ సంహారం చేస్తావు, లంకను వశం చేసుకుంటావు. ఆ లంకను శరణ్యుడవు కనుక శరణు అన్నవాడికిస్తావు. అలా నాకిచ్చినా అది నీదే అవుతుంది. ఇది ఆత్మవిశ్వాసం, శ్రీరామ పరాక్రమంపై విశ్వాసం, భవిష్యత్ దర్శనం. అలాగే నా జీవితం నీ ఆధీనం అంటే దారాపుత్రాది పోషణోపభోగ్యమైన జీవితం కనుక నా నా అన్న మాటలో అహంకారం లేదు. ఈ జీవితం త్యాగమయం లక్షణం కలది, దాన్ని నీకు సమర్పిస్తున్నాను. అలాగే నా సుఖాలు నీవి, అంటే ఐహిక ఆముషిక రూపంగా నేను పొందే సుఖాలలో భాగాన్ని నీకు సమర్పిస్తాను. అందుకే కదా ఏ తత్ఫలం రామార్పణం లేక బ్రహ్మార్పణం అని అంటున్నాం. ఇలా విభీషణుడు సర్వార్పణ క్రియారూపంగా పలుకుతూ ఉంటే మాటలతో ఊరుకోబెడుతున్నాడు, కండ్లతో త్రాగుతున్నాడు. ఇదే పరీక్ష. ఈ స్థితిలో మాట్లాడుతున్నాడు. ఏమని? శరణిచ్చాననలేదు, కానీ అభయదానం మనసులో ఎప్పుడో చేశాడు. పైకి పరీక్ష. ఈ పరీక్ష అతని యందు సంశయగ్రస్తులైన వానరుల పెద్దల కోసం. ఇప్పుడు విభీషణ తత్వం తెలుస్తుంది. దాచి చూపెడతాడు, ఉన్నదున్నట్లుగా చెబుతాడా? తమకింతకు ముందు ఆంజనేయ స్వామి వలన కొంత తెలుసు. ఇప్పుడితడు ఏం చెబుతాడు? అడగటమే తరువాయిగా విభీషణుడు చెప్పడం ప్రారంభించాడు. బ్రహ్మవరం చేత సర్వభూతములకు అవధ్యుడనైన వాడు దశగ్రీవుడైన రావణుడు. రావణుని తరువాత నాకు జ్యేష్ఠ సోదరుడు కుంభకర్ణుడు. ఇలా అనటంలో రావణుని సోదరునిగా భావించటం కూడా విభీషణునికి ఇష్టం లేదన్నమాట. సరే, కుంభకర్ణుడు యుద్ధంలో ఇంద్ర సమానుడు. రావణ సేనాపతి ఉన్నాడు. వాడి పేరు ప్రహస్తుడు. వాడు కైలాసంలో జరిగిన యుద్ధంలో కుబేర సేనాపతి అయిన మణిభద్రుణ్ణి పరాజయం పాలు చేసినవాడు. గోదా అంగుళీత్రాణ కవ కవచాలను ధరించాడంటే ఇక అవధ్యుడైన వాడు ఇంద్రజిత్తు. వాడు ధనుస్సు తీసుకుని అదృశ్యుడై యుద్ధం చేయగలడు. యుద్ధకాలాలలో అగ్నిదేవుని పాసించి అంతర్ధానగతుడై శత్రు సంహారం చేస్తాడు. అలాగే మహాపార్శ్వ మహోదరులు, అంకప అంకపనుడు మొదలైన సేనాపతులున్నారు. వాళ్ళందరూ యుద్ధకాలంలో లోకపారులతో సమానులు. అనేక కోట్ల రాక్షసులు, లంకాపురవాసులు, వీళ్ళందరూ కామరూపులు, మాంసశోషిణత భక్షులు, అంటే తీవ్ర స్వభావం కలవాళ్ళు. ఇలా విభీషణుడు లంకాయోధ విశేషాలు చెప్పిన తరువాత, బాగా చెప్పావు, రావణ కర్మ వృత్తులను తెలియజేసేవు, సంతోషం. ప్రహస్తుని వంటి సేనాపతులతో, కుంభకర్ణుని వంటి బంధువులతో రావణుని చంపుతాను, నిన్ను రాజును చేస్తాను. ఇది సత్యం. ప్రతి ప్రతిజ్ఞారూపంగా మాట్లాడుతున్నాను. ఆ రావణుడు రసాతల ప్రవేశం చేసినా పాతాళ ప్రవేశం చేసిన వాడికి వరాలనిచ్చిన బ్రహ్మ సమీపంలో ఉన్న వాడి ప్రాణాలను విడిచిపెట్టను. యుద్ధంలో రావణుణ్ణి వాడి కొడుకులతో, వాడి బంధువులతో, వాడి సైన్యంతో చంపకుండగా అయోధ్యానగర ప్రవేశం చేయను. నా ముగ్గురు తమ్ముళ్లపై ఒట్టు పెట్టి మరీ చెబుతున్నాను.
రామచంద్రమూర్తి తీవ్ర స్వరంతో చెబుతున్నాడు. పౌరుష స్వరూపంగా మాట్లాడుతున్నాడు. లయకార లక్షణంతో ఉన్నాడు. విభీషణుడు శిరసా నమస్కారం చేశాడు. రామచంద్ర, రాక్షసవధలోనూ లంకను చుట్టుముట్టడంలోనూ శత్రుసేనా ప్రవేశంలోనూ యథాప్రణంగా అంటే ప్రాణములున్నంత వరకు సహాయం చేస్తాను. ఇలా విభీషణుడు మాటనిస్తే రామచంద్రమూర్తి సంతోషించి పరిష్వజ్య విభీషణ విభీషణుని ఆలింగనం చేసుకున్నాడు. లక్ష్మణుని పిలిచి సముద్రాంజలమనమ మనయ సముద్రాజలమనయ సముద్రం నుండి నీళ్లు తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు. ఈ మహానుభావుణ్ణి ఇక్కడే అభిషేకిద్దాం అంటే సుగ్రీవ, హనుమ, అంగదాదులందరూ సంతోషించారు. ఆ విధంగా లక్ష్మణుడు వానర ముఖ్యులు మధ్యలో శ్రీరామ శాసనం వలన విభీషణుణ్ణి లంకాధిపతిగా అభిషేకించాడు. వానరులందరూ సాధ్య సాధువాక్యాలను పలికారు. విభీషణ పట్టాభిషేకం పూర్తయింది. ఆ తరువాత ఆంజనేయ స్వామి సుగ్రీవ విభీషణుని సమీపించి, ఏమయ్యా, ఈ సముద్రాన్ని దాట దాటడం ఎలాగా, ఉపాయమేమో తోచకుండగా ఉంది అని అడిగితే, ధర్మజ్ఞ ప్రత్యువాచ విభీషణ, ధర్మం తెలిసిన విభీషణుడు సలహాను చెబుతున్నాడు అంటారు మహర్షి. ఎందుకంటే ఆ సమాధానం వింటే అలా అనిపించదు, కానీ నిజం. అందుకని ఏమిటి ఉపాయం? సుగ్రీవ, సముద్రుణ్ణి రాఘవుడు శరణు కోరాలి. ఈ సలహా కోపాన్ని కూడా రప్పించవచ్చు. నువ్వు శరణు పొందినవాడవు. ఒకడిని శరణు పొందితే నీవు కడుపు నీ కడుపు మంట చల్లారుతుందా అని విభీషణ హృదయాన్ని శంకించను వచ్చు. అందుకని ఆయన ధర్మజ్ఞుడయ్యా ఆయన ధర్మజ్ఞుడయ్యా ఏది ఎలా జరగాలో అలా తెలిసినవాడు అని మహర్షి అన్నారు. ఆ మాటను వినగానే సుగ్రీవుడు రామలక్ష్మణులున్న చోటికి వచ్చాడు. విభీషణ వాక్యాన్ని వినిపించాడు. సహజంగా ధర్మశీలుడైన శ్రీరామచంద్రునికి విభీషణ వాక్యం నచ్చింది. సత్క్రియార్థం క్రియాదక్ష స్మితపూర్వం మువాచ. సత్క్రియార్థం అంటే ధర్మజ్ఞుడైన సత్పురుషుడైన విభీషణ గౌరవార్థం దాన్ని అంగీకరించాడట. కాకుంటే ఆయనకి క్రియాదక్షుడు కదా, అంటే కార్యకారణ సమర్థుడు. సముద్రతరణం మహాకార్యానికి ఏది సాధనమో దాన్ని సంపాదింపగల సమర్థుడు. ఆయన శరణు పొందవలసిన అవసరం లేదు. అయినా చిరునవ్వుతో అంగీకి అంగీకరించాడట. లక్ష్మణ, విభీషణుని ఆలోచన నాకు ఇష్టమైంది. నువ్వు సుగ్రీవు నువ్వు సుగ్రీవుడు కూడా ఇష్టపడితే సుగ్రీవ, నువ్వు పండితుడివి, మంత్ర విచక్షణుడివి కనుక విభీషణుడు చెప్పాడని కాదు, మీరిద్దరూ కూడా ఇష్టమైతే సరే, లేకుంటే ఏం చేయాలో మీరే చెప్పండి అన్నాడు. ఇప్పుడు విభీషణ వాక్యాన్ని అంగీకరించడం తప్ప వేరే మార్గమేముంది కనుక ఆ మాటనే వాళ్ళిద్దరూ అన్నారు. సముద్రం ఒడ్డున కుశాస్తరణం వేశారు. శ్రీరామచంద్రమూర్తి వేదిక యందు అగ్నిలా శ్రీరామచంద్రుడు ఆ దర్భాసనంపై కూర్చున్నాడు. అసలైన అంటే ధూమ వికారమెరుగని అగ్నిలా రామచంద్రుడున్నాడు. ఇక్కడిలా ఉండగా సముద్ర తీరాన విడి విడిది చేసిన వానరసేనను చూసి శార్దూలుడనే చారుడు రావణునికి ఆ విషయాన్ని వివరిస్తూ, అగాధము అప్రమేయము అయిన రెండవ సముద్రంలా వార వానరసేన ఉంది. ఆ అన్నదమ్ములిద్దరూ కూడా ఉత్తమ ఆయుధ సంపన్నులు, సీతాస్థానాన్ని పొందాలని చూస్తున్నారు అని వివరించాడు. చెప్పి, రాజా, దానం కానీ సామం కానీ కాకుంటే భేదం కానీ ప్రయోగించడం మంచిది అని సలహానిచ్చాడు. మంత్రిలా కర్తవ్యాన్ని చారుడు చెప్పకూడదు, వర్తమాన విషయ నివేదన మాత్రమే చేస్తాడు. వాడి మాటలు వినిన తరువాత శుకుడనేవాడిని పిలిచాడు. పిలిచి, నువ్వు సుగ్రీవుని దగ్గరకు వెళ్ళు, వెళ్ళి నా సందేశాన్ని అతనికి వినిపించు. ఏమని? నీవును రాజకులంలో పుట్టినవాడివి, అంటే మేము మేమెలాగూ రాజవంశంలో పుట్టిన వాళ్ళమే, నీ వంశం కూడా గొప్పదే. ఎందుకంటే నీ తండ్రి వృక్షరజుడు మహాబలవంతుడు. నీవు చేసే పని వలన నీకు ప్రయోజనం లేదు, చెయ్యకపోతే వచ్చే అనర్థం లేదు. కనుక నేను నీకు సోదర సమానుడను, చెబుతున్నాను విను. నేనెవడి భార్యనో అపహరించుకునే వచ్చాను, నీకేమిటి? కనుక నీ కిష్కింధ నగరానికి వెళ్ళిపో. గంధర్వాదులతో కూడిన దేవతలు కూడా ఈ లంకలో ప్రవేశించలేరు. అంటే వానరుల వలన ఏమవుతుంది అనే సందేశాన్ని వినిపించాడు. వెంటనే శుకుడు పక్షి అయి అంటే చిలుక రూపాన్ని ధరించాడు. వాడికి ఆ రూపం అలవాటు, వాడి స్వభావం అది. దీని వలన ఎక్కడైనా నిర్భయంగా ప్రవేశించి చారధర్మాన్ని నెరవేర్చవచ్చు. ఈవేళ కూడా అలా చిలకగా మారి ఆకాశానికి ఎగిరాడు. సముద్రం మీద పైపైనే అంటే సముద్రానికి దగ్గరగా ఎగురుతున్నాడు. సుఖం కదా, అది ఎగురగలిగిన ఎత్తు కం ఎత్తుకంటూ ఉంటుంది. ఆ స్థాయిలో ఎగురుతున్నాడు. యువతల ఒడ్డుకు వచ్చాడు. ఆకాశంలోనే ఆగాడు. సుగ్రీవుణ్ణి చూసి రావణుడు చెప్పినదంతా చెప్పేశాడు. అధమచారుడు ఏం చెప్పాలో చెప్పిన రావణుడు ఎలాంటి సమయంలో చెప్పాలో చెప్పలేదు. అందుకని అందరి మధ్యలో ఉండగా ఆకాశం నుండి ఒక్క అరుపు అరిచినట్లు చెప్పేశాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.